మమ్ము కాచినవాడు, మా మనసు దోచినవాడు, మంగళాకారుడు మా శ్రీనివాసుడు. సింగరేణి, జై సింగరేణి.
స్టేజ్ మీద ఉన్న గౌరవనీయులు మన యూనియన్ కోట రవీందర్ రెడ్డి గారు, అట్లాగే ఎంఆర్సి రెడ్డి గారు, అట్లాగే పిట్ డెలిగేట్స్, తర్వాత మన M shift incharge Sampath sir and dynamic మన నాగేశ్వరరావు గారు ఎన్విరాన్మెంట్ ఆఫీసర్లు, అట్లాగే రక్షణ అధికారి, all my colleague officers and supervisors అందరికీ శుభోదయం, గుడ్ మార్నింగ్ భాయ్. ఇప్పుడు కోట రవీందర్ రెడ్డి గారిని రెండు చరణాలు ఈ సందర్భంగా మాట్లాడవలసి. Right sir, thank you.
అందరికీ శుభోదయం. మరి ఈరోజు క్వాలిటీ ఇండెక్స్ ఇంప్లిమెంటేషన్ సందర్భంగా మరి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా గౌరవనీయులు మన మేనేజర్ గారు రామారావు గారు వచ్చారు. మరి అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, మా తోటి యూనియన్ నాయకులు రామచంద్ర రెడ్డి గారు, మరి officers association vice president Nageswararao గారు, మరి అదేవిధంగా మన శ్రీనివాస్ సార్ గారు, ఆసిఫ్ సార్ గారు, సంపత్ సార్ గారు, మరి అదేవిధంగా మా ఏఐటిసి పిట్ సెక్రటరీ పోషం గారు, ఐఎన్టీయూసీ పిట్ సెక్రటరీ మనోహర్ గారు, మరి వేదిక మీద ఉన్నటువంటి మిత్రులందరూ కూడా శుభోదయం, నమస్కారం. మరి ఈరోజు క్వాలిటీ మీద మన క్విజ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తా ఉన్నారు. దీంట్లో అందరూ కూడా భాగస్వాములై మరి మీరు.
నాణ్యత వారోత్సవాలు మనం ఆల్మోస్ట్ ఆగస్టు ఫిక్స్ చేసుకొని దానిలో ఉద్యమంగా పనిచేస్తూ ఉన్నాం. నాణ్యత కూడా ఏ పూట కాపూట బొగ్గు తీసినప్పటికి కూడా నాణ్యతతోనే తీస్తూ ఉన్నాం. బెడ్ స్కేల్ మీద కానీ ఎక్కడ కానీ నాణ్యత లోకుండా మన బాయే ఆర్జీ 3లో ముఖ్యం. ఎందుకంటే గ్రేడ్ బొగ్గు మనదే కాబట్టి న్యాయం చేసుట్లా మన కార్మికులు, మన షెల్ ఆపరేటర్స్ కానీ మన డోజర్ ఆపరేటర్స్ కానీ అంకిత భావంతో పనిచేస్తేనే మన గ్రేడ్ మనం కాపాడుకుంటున్నాం. మన క్వాలిటీ విభాగం వాళ్ళు కూడా మనకు కూడా చేయూతను అందిస్తేనే మన గ్రేడ్ మనం దక్కుతూ ఉంది. గ్రేడ్ స్లిప్ అయితే లక్షల రూపాయలు లాస్ అవుతూ ఉంటాయి. స్లిప్ కాకుండా వారు కూడా చూస్తూ ఉన్నారు. క్వాలిటీ వారోత్సవాల భాగంగా ఇవాళ క్విజ్ పోటీలో అందరు కాదు, కొందరు దానికి కూడా నాణ్యతగా దానికి పండితులు ఉంటారు, వాళ్ళకే వస్తాయి ఎప్పటికి కూడా. ఓ భీమాయో వెల్డర్ సుల్తాను వీళ్ళు రెడీ ఉంటారు, వాళ్ళకి తప్పకుండా వస్తాయి. వాళ్ళు ఏంటంటే ప్రిపేర్ అయి ఉంటారు కాబట్టి అంతే వచ్చింది ఎవరికైనా అందరికీ వచ్చినట్టే వచ్చి సువాసనే కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని క్వాలిటీ నాణ్యత ఉత్సవాలు ఎట్లయితే పెట్టామో రోడ్ సేఫ్టీ ఉత్సవాలు కూడా మనం రోడ్లు కూడా వైడ్ చేసుకుంటూ అది కూడా.
మన క్వాలిటీ మీద క్విజ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఒక్కరికి ఒక్కసారి మాత్రమే అవకాశం ఉంటుంది. వారు ఎవరైతే మొదటగా చెయ్యి లేపుతారో వారికి అవకాశం ఉంటుంది. కాబట్టి బయట ఉన్నటువంటి అందరూ కూడా లోపలికి వచ్చినట్లయితే మీ చేతులు లేపేదైతే తెలుసుకోవడానికి అవకాశం ఉంది, ఆ ప్రైజ్లు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా దయచేసి లోపలికి వచ్చినట్లయితే మీకు కూడా అవకాశం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళని ఫస్ట్ చెయ్యి లేపేది ఎవరో గుర్తించడం కోసంగా మన పైనటువంటి ఐఎన్టీయూసీ ఏఐటీసీ నాయకులు ఉన్నారు. వారిని గుర్తించి మాకు చెప్పినట్లయితే వాళ్ళని పరిగణలోకి తీసుకుంటాం. మనకి
ఆన్సర్ చెప్పొద్దండి, చెయ్యి మాత్రమే లేపండి, ఆన్సర్ చెప్పొద్దు. అడిగినప్పుడు ఆన్సర్ చెప్పండి.
సార్ సాధించిన బొగ్గు ఉత్పత్తి ఎంత?
72 million.
Ramagundam OC2 అంటే మన మైనులో ఉండేటువంటి సీముల నుంచి మన సిహెచ్పి నుంచి ఎన్టీపీసీ పంపిస్తాం మన బొగ్గుని. అక్కడి నుంచి పోయే బొగ్గుకి ఒక టన్నుకి ఎంత మన కంపెనీకి ఇస్తుంది ఎన్టీపీసీ? కాదు. నెక్స్ట్, బొగ్గు నాణ్యతకు సంబంధించి మొత్తం గ్రేడులు ఎన్ని? ఒక నిమిషం సార్. గ్రేడులు ఎన్ని? ప్రతి గ్రేడుకు మధ్య గల డిఫరెన్స్ ఎంత? G1 నుండి G17 వరకు క్యాలరీస్ పర్ కేజీ.
అంటే మన బొగ్గు కూడా ఓసీలో సిహెచ్పిగా పోతుంది. అక్కడ రవాణా అయ్యేటువంటి బొగ్గు ఒక గ్రేడ్ అంటే ఒక గ్రేడ్ తగ్గిందనుకోండి, తగ్గితే ఒక టన్నుకి మనకు వచ్చే నష్టం ఎంత అంటే సపోజ్ మనం మన మైన్ నుంచి G8 grade బొగ్గు ఇవ్వాలా, అది ఒక G7 పడిపోయింది అనుకోండి, ఒక గ్రేడ్ G8 నుంచి G7 grade పడిపోతే ఆ టన్నుకి మనకి ఓసీలో సిహెచ్పి వచ్చే నష్టం ఎంత? రిఫరెన్స్ గ్రేడ్ వచ్చిందంటే మనకి ఒక టన్నుకి సిహెచ్పిలో ఒక టన్నుకి వచ్చే నష్టం ఎంత ఉంటుందంటే, ఒక టన్నుకి మీరు ఆలోచించండి, ఒక టన్నుకి అంటే మనకి ఒక రేకు పోవాలంటే దగ్గర దగ్గర 2000 టన్నులు ఉంటుంది. ఒక టన్నుకి మనకు వచ్చే నష్టం ఎంత అంటే 490 రూపాయలు.
దా రాదా తీసినదా.
గనులలో జరుగు ప్రమాదములను నివారించుటకు అవసరమైన అన్ని రక్షణ సూత్రాలను తప్పనిసరిగా పాటించుటకు నేను మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను చేయు పనుల వలన నాకు కానీ నా తోటి సోదర కార్మికులకు కానీ ఎటువంటి ప్రమాదం జరగకుండా ఉండునని ప్రమాణం చేయుచున్నాను. నా ఈ జీవితం నా కుటుంబానికే కాకుండా నా మాతృభూమికి కూడా సమానంగా విలువైనదని భగవంతుడు నన్ను సర్వదా రక్షించుగాక. జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you.